ఒకసారి. ప్రభుత్వ పెద్దల మాటలే భేఖాతర్. రేవంత్ ప్రజాపాలనకు తూట్లు పొడుస్తున్న ప్రభుత్వాధికారులు. కోట్లు చేసే పార్క్ స్థలం కబ్జా. నారపల్లి రాజీవ్ రహదారిపైనే 1.10 గుంటల పార్క్ స్థలం. జైన్ ఎస్టేట్ సంస్థ భారీ అంతస్తుల అక్రమ నిర్మాణం. జైన్ ఎస్టేట్ సంస్థకి ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలి. ఉన్నతాధికారులు లేఖ రాసిన పోచారం మున్సిపల్ కమిషనర్ వీరారెడ్డి. ఇక్కడ ప్లాట్లు బుక్ చేసుకున్న ప్రజలు రోడ్డున పడాల్సిందేనా? ఈ వ్యవహారంలో హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్కు ఎంత ముట్టింది? జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి పెట్టాలంటున్న సామాజికవేత్తలు. తద్వారా ప్రభుత్వానికి కోట్లాది రూపాయల ఆదాయం సమకూరుతుంది. జైన్ సంస్థ అక్రమాలు హైడ్రా కమిషనర్కు కనిపించడం లేదా? హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్, అదిగో జైన్ కన్స్ట్రక్షన్స్ అండి, అది తెలుసుగా మన పోచారం మున్సిపల్ కమిషనర్ వీరారెడ్డి. రేవంత్ రెడ్డి ఆయన సహచర మంత్రులు పదే పదే తమది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తున్న ప్రభుత్వం అంటూ ఉదరగొడుతున్నారు. కానీ వాస్తవంలో పరిస్థితులు అంతా అందుకు వ్యతిరేకంగా కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాల్సిన అధికారులే తప్పుడు దోవలో వెళ్తున్నారు. కమిషనర్ స్థాయిలో విధులు నిర్వహిస్తున్న వారు గతి తప్పి ప్రవర్తిస్తున్నారు. సామాన్య ప్రజానీకం కడగండ్లు తీర్చాల్సిన అధికారులే గడ్డి కరుస్తుంటే సమాజంలో మార్పు ఎలా వస్తుంది? ప్రభుత్వ పరిపాలన ఎలా సజావుగా సాగుతుంది? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలను తుంగలో తొక్కుతూ, ఆయన వ్యాఖ్యలకు వక్రభాష్యం చెబుతూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ వ్యవహారంపై పూర్తి సాక్ష్యాధారాలతో ఆదాబ్ అందిస్తున్న ప్రత్యేక కథనం అంట. సో ఘట్కేసర్ మండల పరిధిలోని పోచారం మున్సిపాలిటీ నారపల్లి గ్రామ ప్రధాన రహదారి పక్కనే సర్వే నెంబర్ 27, 28లో పార్క్ స్థలం ఉంది. ఖరీదైన ఈ స్థలాన్ని కొంతమంది అవినీతి అధికారులు పట్టాభూమిగా మార్చి హెచ్ఎండిఏ రెరా అనుమతులు ఇచ్చారు. అయితే స్థానికులు ఫిర్యాదు చేయడంతో పోచారం మున్సిపల్ కమిషనర్ వీరారెడ్డి హెచ్ఎండిఏ కమిషనర్కు ఒక లేఖ రాసి ఆ అనుమతులు రద్దు చేయాలంటూ కోరారు. అయినా సరే హెచ్ఎండిఏ కమిషనర్ అహ్మద్ స్పందించలేదని కమిషనర్ తెలియజేశారు. దాంతో Aadab Hyderabad పత్రిక జైన్ ఎస్టేట్ సంస్థ పార్క్ స్థలంలో అక్రమ నిర్మాణాల కథనం ప్రచురించింది. కథనానికి స్పందించిన Pocharam municipal commissioner Veerareddy Jain estate సంస్థ అనుమతి రద్దు చేయాలంటూ మరోసారి హెచ్ఎండిఏకు లేఖ రాశారు. కానీ లేఖ రాసి వారం రోజులు దాటిపోయినప్పటికీ హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ కనీసం నామమాత్రంగా కూడా స్పందించలేదు. కరప్షన్ కమిషనర్గా ఆయన కలెక్షన్స్ చేస్తూ ఈ విధంగా లేఅవుట్ పార్కులు మాయం చేస్తూ అడ్డదారుల అనుమతులు తెచ్చుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చేతులు కలిపి కింది స్థాయి సిబ్బందిని మేనేజ్ చేస్తూ ఇష్టానుసారంగా అనుమతులు జారీ చేసి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే నారపల్లిలో సర్వే నెంబర్ 27, 28లో గల పార్క్ స్థలంలో వ్యవహరిస్తున్న జైన్ ఎస్టేట్ సంస్థ నిర్మిస్తున్న నిర్మాణాలు అడ్డుకోవద్దంటూ మున్సిపల్ కమిషనర్లకు వార్నింగ్ కూడా ఇచ్చారని తెలుస్తుంది. ఇకపోతే రేవంత్ సర్కార్లో కరప్షన్ కమిషనర్ల అండతో 40 కోట్ల రూపాయలు విలువ చేసే పార్క్ స్థలంలో జైన్ ఎస్టేట్ సంస్థ దర్జాగా కబ్జా చేసి భారీ అంతస్తుల నిర్మాణాలు కొనసాగిస్తుంది. ఈ వ్యవహారంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి సారించి అవినీతి అధికారులపై కఠిన చర్యలు తీసుకొని అమూల్యమైన పార్క్ స్థలాన్ని కాపాడాలని సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు.
సామాన్యులపై తమ ప్రతాపాన్ని చూపుతున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్కు జైన్ సంస్థ అక్రమాలు కనిపించడం లేదా అని స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నిరుపేదలు ఎక్కడ నిర్మాణాలు చేస్తే వెంటనే కూల్చేస్తున్న హైడ్రా అధికారులు ఇంత బాహాటంగా నిర్మాణాలు చేపడుతున్న జైన్ సంస్థపై మాత్రం ఎందుకు మిన్నుకంటున్నారు? ఇప్పటికీ అక్రమ నిర్మాణాలపై కథనాలు వస్తున్నప్పటికీ కూడా హైడ్రా అధికారులు స్పందించకపోవటంలో ఆంతర్యం ఏమిటి? వారిని కూడా ఈ హెచ్ఎండి అధికారి మేనేజ్ చేస్తున్నారా, లేదా ఇటువైపు కన్నెచ్చులంటే హైడ్రాకి భయం వేస్తుందని ప్రజలందరూ అనుకుంటున్నారంట. మరి ఎందుకు భయం వీళ్ళకి? ఈ జైన్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి నోటీస్ ఇస్తానికి పార్క్ స్థలం కబ్జా చేశారని తెలుసు, మొత్తం పూర్తి ఆధారాలు ఉన్నాయి. అయినప్పటికి కూడా దానిపైన యాక్షన్ తీసుకోవడానికి ఎందుకు భయపడుతుంది ప్రజాప్రభుత్వం? ప్రజాప్రభుత్వం అని చెప్పుకున్న కాంగ్రెస్ పార్టీ కూడా ఎందుకు భయపడుతుంది? అయితే వాళ్ళందరినీ కూడా మేనేజ్ చేశారు, అందరినీ కూడా కొనేశారా? ఏం జరుగుతుంది అక్కడ?